మీలో చాలామంది రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైంలో మావోయిస్టులతో జరిగినటువంటి చర్చల గురించి మీరు మాట్లాడతారు. కానీ అండి, నా చిన్నప్పుడు నైన్టీన్ నైంటీ ఆ టైంలో, ఎయిటీన్ నైన్ నైంటీ టైంలో మర్రి చెన్నారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఏమైందంటే మర్రి చెన్నారెడ్డి గారు ప్రకటించారు, అప్పటి వరకు నక్సలైట్ల మీద ఉన్న బ్యాన్ దాన్ని లిఫ్ట్ చేశారు, అంటే బ్యాన్ని నిషేధించారు. ఆ దెబ్బకు నక్సలైట్లందరూ కూడా ఆ టైంలో పీడబ్ల్యూజీ చాలా స్ట్రాంగ్గా ఉండేది, పీపుల్స్ వార్ గ్రూప్, ఇంకా మిగతా మావోయిస్ట్ పార్టీ గ్రూపులు, నక్సలైట్ల గ్రూపులు చాలా స్ట్రాంగ్గా ఉండేవి, రాడికల్ యూనియన్స్ వీళ్ళన్నీ కూడా. ఎప్పుడైతే చెన్నారెడ్డి ప్రభుత్వము బ్యాన్ లిఫ్ట్ చేసిందో వీళ్ళందరూ అడవుల లోపల నుంచి బయటకు వచ్చారు, సమాజం లోపలికి వచ్చారు, ఫుల్లుగా తిరిగారు, రిక్రూట్మెంట్లు చేశారు. నా టైంలో అండి, అంటే మా నా చిన్నతనంలో చెప్తున్నాను, నాకు లీలగా గుర్తుంది, ఈ గద్దరు అప్పటి వరకు ఆయన జైల్లో ఉన్నట్టున్నారు, ఆ తర్వాత జైలు నుంచి విడుదల చేసినట్టున్నారు చాలామందిని. చెన్నారెడ్డి గారు అయితే కరడుగట్టిన భయంకరమైనటువంటి నక్సలైట్లను కూడా జైళ్ళ నుంచి ఆయన విడుదల చేశారు, కేసులన్నీ ఎత్తేశారు, ఫ్రీగా తిరగండి అన్నారు. ఆయన ఏం ఆలోచించారంటే దీని ద్వారా ఈ కాల్పులు ఇవన్నీ ఉండవు, ఒక రకమైన శాంతి వాతావరణం వస్తుంది, ప్రశాంతంగా మనం మన డెవలప్మెంట్ ఏదో చేసుకోవచ్చు అని చెప్పి చెన్నారెడ్డి గారు ఆలోచించినట్టున్నారు. ఓకే, కానీ వాళ్ళు ఊరుకుంటారా? శాంతి ఒప్పందము, నిజానికి శాంతి ఒప్పందం జరగలేదు చెన్నారెడ్డి గారి టైంలో, ఆయన జస్ట్ బ్యాన్ లిఫ్ట్ చేశారు అంతే. ఫుల్గా అండి సమాజంలో తిరిగారు. గద్దర్ గారు అయితే గజ్జగట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఊరూరా తిరిగి జననాట్య మండలి ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఫుల్లుగా ప్రదర్శనలు, జనాలను బాగా అట్రాక్ట్ చేయడం మొదలెట్టారు, రిక్రూట్ చేయడం మొదలెట్టారు. బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ పాటలు పాడి పాటలు బాగా పాడగలిగే పిల్లలందరినీ అట్రాక్ట్ చేయడం, ముఖ్యంగా దళితుల దగ్గరికి వెళ్ళి, గిరిజనుల దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని అగ్రకులాల వాళ్ళు తొక్కేస్తున్నారు, మీ ఆస్తులు లాగేస్తున్నారు, మీ భూములు లాగేస్తున్నారు, రకరకాలుగా నిజంగా సమాజంలో అప్పటి వరకు ఉన్నటువంటివి కూడా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తూ మెల్లిగా వీళ్ళను ఇగో ఈ ప్రజాస్వామ్యం విఫలమయ్యింది, మీకు ఈ కమ్యూనిజం ద్వారా మాత్రమే సామాజిక న్యాయం వస్తుంది, మా వైపు రండి అని చెప్పి ఫుల్గా అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. మర్రి చెన్నారెడ్డి గారు బ్యాన్ లిఫ్ట్ చేసినటువంటి ఆ టైంలో జరిగినటువంటి రిక్రూట్మెంట్ అండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం కలిసింది కదా అప్పుడు, అంతా ఇంత కాదు, ఒక రేంజ్లో రిక్రూట్మెంట్ చేశారు. ఆ తర్వాత మీకు ఏ పదేళ్లకో పదిహేనేళ్లకో ఇరవై ఇరవై ఐదేళ్లకో పట్టుబడిన నక్సలైట్లు ఇప్పటికి ఇంకా పట్టుబడి ఎక్కడో ఏ యూట్యూబ్ ఛానల్స్లోనో ఎక్కడో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నటువంటి నక్సలైట్లలో చాలామంది చెప్తుంటారు మీకు, చెన్నారెడ్డి గారి టైంలో గద్దరన్న మా ఊరు వచ్చాడండి, ఆయన పాటలు పాడుతుంటే అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయానండి, అందులోకి ఆ ఉద్యమంలోకి ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు. సో ఇది జరిగింది. ఒరిస్సాలో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేశారు, ఛత్తీస్గఢ్లో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేశారు, జార్ఖండ్లో కొన్ని రోజులు బ్యాన్ లిఫ్ట్ చేయడం అనకంటే శాంతి చర్చల్లాగా ఏదో ప్లాన్ చేశారు. కానీ ఆ టైంలో నక్సలైట్లు ఫుల్గా స్ట్రాటజిక్ రిట్రీట్ అనేది తీసుకుంటారు. తాత్కాలికంగా తగ్గినట్టుగా కనిపిస్తారు, కానీ ఫుల్గా అండి రిక్రూట్మెంట్లు చేస్తారు. ఫుల్గా వాళ్ళు తమ ఉద్యమాన్ని బలపరుచుకుంటూ వెళతారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు మనందరికీ తెలిసింది, శాంతి చర్చల పేరిట వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మావోయిస్టులతో చర్చలు ప్రారంభించింది. మావోయిస్టులు తాత్కాలికంగా అండర్ గ్రౌండ్ నుంచి బయటకు వచ్చారు, ప్రజల మధ్య తిరిగారు, ప్రచారం చేసుకున్నారు, రిక్రూట్మెంట్లు చేశారు మళ్ళీ రెండు వేల నాలుగులో. కానీ ఆ చర్చలు విఫలమయ్యాయి. మావోయిస్టులు తిరిగి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఉద్యమాన్ని మరింతగా బలపరిచారు ఫుల్గా. ఆ టైంలో ప్రభుత్వం వైపు నుంచి కూడా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్తున్నారు.